ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ కనీస పెన్షన్ ఎప్పుడు పెరుగుతుంది, ఎంత మొత్తం పెరుగుతుంది, ప్రభుత్వం నిర్ణయం తీసుకుందా, ఎంతో ఆతృతగా దీనికి సంబంధించిన వారు ఎదురు చూస్తున్నారు. పార్లమెంట్ గౌరవ సభ్యులు వాయికో గారు, షణ్ముగం గారు ఖచ్చితంగా ఇవే ప్రశ్నలు అడిగారు. 24 జూలై 2025న దానికి ప్రభుత్వ సమాధానం వచ్చింది. వారు ఖచ్చితంగా నిలదీసి అడిగినటువంటి మాట, పెంచుతున్నారా, ప్రభుత్వం నిర్ణయం తీసుకోనుందా, త్వరలో తీసుకోకుండా ఉండడానికి కారణాలేంటి, కావాల్సిన నిధులు ఉన్నాయి కదా. ఇంకా దీనికి ప్రభుత్వం ఇచ్చినటువంటి సమాధానాన్ని బట్టి చూస్తే ఎవరిని చెప్పినా కూడా వాస్తవం ఏంటనేది మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ప్రభుత్వం తరఫున ఈ ప్రశ్నకు సమాధానం కార్మిక మంత్రిత్వ శాఖ, కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ, లేబర్ అండ్ ఎంప్లాయ్మెంట్ శోభా కరంద్లాజే గారు స్పష్టమైన సమాధానం ఇచ్చారు. అసలు స్పష్టమైన సమాధానం ఇచ్చారు అనడానికి వీల్లేదు. అస్పష్టమైన సమాధానం ఇస్తేనే దాంట్లో స్పష్టంగా వారి ఉద్దేశం ఏంటనేది మనకు తెలిసిందని చెప్పడానికి స్పష్టమైందని అంటున్నాను. అభ్యర్థనలు అందాయి, అనేక అభ్యర్థనలు ఉన్నాయి, అడుగుతున్నారు, నివేదనలు ఉన్నాయి అన్నమాట చెప్పారు. దీన్ని ప్రభుత్వం పరిశీలిస్తుందా అన్న దానికి ఆ ప్రశ్నను దాటవేశారని చెప్పాలి. దానికి జవాబు రాలేదు. అది డిఫైన్డ్ కాంట్రిబ్యూషను, డిఫైన్డ్ పెన్షను అంటే ఇంత మొత్తంలో ఉద్యోగులు తమ ఉద్యోగ జీవన కాలంలో చెల్లించినట్టయితే ఎంత చెల్లించాలనేది నిర్ధారించారు, నిర్వచించారు. డిఫైన్డ్ కాంట్రిబ్యూషన్ అంటే ఇంత చెల్లిస్తే ఇంతకాలానికి ఈ ప్రాతిపదికన ఫార్ములా ప్రకారం ఎంప్లాయీస్కి వచ్చేటువంటి పెన్షన్ ఇంతే అని చెప్పకనే చెప్పినట్టు అయింది కనుక స్పష్టంగానే పెంచడం వారికి ఇష్టం లేదనేటువంటి విషయం తెలిసింది అని ఆ స్పష్టత ఇచ్చారనే మాట చెప్తున్నాను నేను. కానీ స్పష్టంగా జవాబు దానికి సూటిగా చెప్పలేదు. ఈ పాటికే minimumpension 1000 రూపాయల దాకా పెంచాము. అది పెంచడానికి ప్రభుత్వం బడ్జెట్ నుంచి నిధులు సమకూర్చాల్సి వచ్చింది అనే మాట చెప్పు. మార్చి 31, 2019 నాటికి నిధులలో కొరత ఉంది అని చెప్తున్నారు. ఇది ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి సమాధానం. అంటే ప్రభుత్వం పరిశీలిస్తున్నారనే మాట చెప్పలేదు, పెంచబోతున్నారనే మాట చెప్పలేదు. ఇప్పటిదాకా ఇస్తున్నదే ఎక్కువగా ఉంది, ఎందుకంటే బడ్జెట్ నుంచి మేము ఇవ్వాల్సి వస్తుందని చెప్తున్నారు. తరువాత యాక్చువేరియల్ ఎవాల్యుయేషన్ చేస్తే కొరత ఉన్నది అనే మాట చెప్తున్నారు. కనుక ఇప్పటిదాకా పెంచలేదు, త్వరలో పెంచనున్నారు అనేటువంటి సూచన ప్రభుత్వం ఇవ్వలేదు. అది మనకు ఈ ప్రశ్నకు ప్రభుత్వం ఇచ్చిన సమాధానం వల్ల స్పష్టంగా అర్థమైన విషయం. అయితే ఇక్కడ ఒక విషయం, ఈ పెన్షన్ల విషయంలో.